సర్కార్ పథకాలను తీసుకోనికి అర్హత ఉన్న వాళ్ళందరూ ఇచ్చానికి అస్సాం పార్టీ సర్కార్ ఫ్యామిలీ డిజిటల్ కార్డులను తీసుకొస్తుందని, ఆ కార్డుల కోసమని ఇవాళ మన పాలమూరు టౌన్లోని సద్దలగుండ్లు ఓపెనింగ్ చేసినామంటని మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసం రెడ్డి సార్ చెప్పుకొచ్చిండు. ఇవాళ మహబూబ్నగర్ టౌన్లోని సద్దలగుండ్ల లోకల్ కౌన్సిలర్ స్వప్న లక్ష్మణ్ యాదవ్తో కలిసి ఇల్లు తిరిగి ఈ డిజిటల్ కార్డు పనితనం గురించి ఎమ్మెల్యే ఎన్ఎం సార్ మందికి పూరాగా వివరించిండు.
ఇప్పుడు ఏముంది? ఆధార్ ఒక్కటి ఉంది.
ఈ ఒక్క కారట్ ఉంటే చాలు, ఇందులో 30 రకాల సర్కారు పథకాలకు అర్హత ఉంటుందని ఎమ్మెల్యే సార్ తెలిపిండు. ఈ సర్వే ఇయాల్టి సంధి 5 దేశాల పాటు చేస్తారని, మంది ఈ సర్వే చేసేటోళ్ళకు మీ పూర్తి వివరాలను ఇవ్వాలని ఎమ్మెల్యే సార్ చెప్పిండు. ఇక ఇంతకంటే మునుపు ఇవాళ దేవి నవరాత్రి ఉత్సవాలు ఉన్నందుకు పాలమూరు టౌన్ లో ఏర్పాటు చేసిన విగ్రహాల దగ్గర పూజలను చేసిన ఎమ్మెల్యే ఎన్ఎం సార్. మళ్ళీ వెనక సిరికి క్యాంప్ ఆఫీస్ లో కొంతమందికి అస్సాం పార్టీ సర్కార్ వంక నుంచి వెళ్ళి వచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను వంచింది ఎమ్మెల్యే సారు. మీకు చెక్కులు ఇచ్చిన అస్సాం పార్టీ సర్కార్కి అందరూ అండగా ఉండాలని ఎమ్మెల్యే ఎన్ఎం సార్ కోరిండు. ఇక ఓళ్ళు కూడా గ్యారంటీగా ఉంటాం సార్ అంటే మాట ఇచ్చిర్రు. ఆయా కార్యంలో కౌన్సిలర్ స్వప్న లక్ష్మణ్ యాదవ్, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ పెద్ద విజయ్ కుమార్, అస్సాం పార్టీ పెద్ద పెద్ద లీడర్లు సిరాజ్ ఖాద్రి, లక్ష్మణ్ యాదవ్, మల్లు నరసింహారెడ్డి, టంకర కృష్ణ, యాదిరెడ్డి, రజీ అంజద్ పాషా, రషీద్, మునీర్, చిన్న జాజిమొగ్గ నర్సింలు, బుడ్డ బుడ్డ లీడర్లు రాములు యాదవ్, అంజద్ అలీ, ఫయాజ్, చంద్రశేఖర్, నాగేష్, అనంతరెడ్డి, అనంతరెడ్డి, కృష్ణ యాదవ్, బసవరాజ్, వెంకటేష్, పీర్ సాదిక్ అహ్మద్, ఆవేజ్, నాగరాజ్, మహమ్మద్ మోయాజ్, అబ్దుల్ హక్, అనిల్ రెడ్డి, సల్మాన్, శ్రీనివాస్, ఇమ్రాన్లే కాకుండా ఇంకా నెస్సమంది అస్సాం పార్టీ బుడ్డ బుడ్డ లీడర్లతో పాటు సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులు పాల్గొన్నారు.